ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయంలోని నాలుగో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అర్జునుడు గత శ్లోకంలో ఇలా అన్నారు: ఓ పరమేశ్వర, మేము గురించి మీరు చెప్పినదంతయు సరియని నేను విశ్వసించున్నాను. ఓ పురుషోత్తమ, మీ యొక్క ఈశ్వర సంబంధమైన విశ్వరూపమును నేను ఇప్పుడు చూడదలుచున్నాను అడిగారు. ఇక ఈరోజు తెలుసుకునేటువంటి నాలుగో శ్లోకములో ఇలా అడుగుతున్నాడు: మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. ప్రభో ప్రభో తత్ ఆ నీ స్వరూపము, మయా నా చేత, ద్రష్టుం చూచుటకు, శక్యం ఇతి సాధ్యం అని, మన్యసే అది తలంతువేని, తతః అటుపైని, యోగేశ్వర ఓ యోగేశ్వర, త్వం నీవు, అవ్యయం నాశరహితమైన, ఆత్మానం నీ స్వరూపమును, మే నాకు, దర్శయ చూపం. ప్రభు, ఆ మీ స్వరూపమును చూచుటకు నాకు సాధ్యమైన మీరు తలంతురేని ఓ యోగేశ్వర, నాశరహితమైన ఆ మీ విశ్వరూపమును ఇక నాకు చూపుడు. వినయ విధేయతలు ప్రతి భక్తి ప్రపత్తులు కలిగిన శిష్యుని యొక్క లక్షణము ఈ శ్లోకము ద్వారా మనకు వెల్లడవుతున్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.